స్తోత్రం అండి. అయ్యగారమ్మ గారికి వందనాలు, రాజయ్య గారికి వందనాలు, కూడి ఉన్న ప్రతి ఒక్కరికి నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి నాకు బాగా మూడు మూడు నెలల నుంచి బాగా నడుము నొప్పి వచ్చిందండి. ఎంతలా అంటే అసలు కూర్చోలేకపోయేదాన్ని, నించోలేకపోయేదానండి. మరి నేను లెగాలన్నా సరే ఎవరొకరు నన్ను లేపేవారండి. అంత బాగా వస్తుందండి, అసలు బాగా తట్టుకోలేనంత నడుము నొప్పి వస్తుందండి. మరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు దర్శనంలో చూపించారండి. మరి ఐదారు హాస్పిటల్ తిరిగాం కానీ అసలు ఎక్కడికి వెళ్ళినా సరే ఇది మా ప్రాబ్లం కాదమ్మా, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోమని ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అదే చెప్తున్నారండి. మరి ఇంకా మేము కూటానికి డేట్ రాయించిన రాయించిన వెంటనే మరి దేవుడు నాకు స్వస్థతనిచ్చాడండి. దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేశాడండి. ఇంకా బాగా కోలుకోవాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం. నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మరి అయ్యగారు అమ్మగారు కూడా ఎంతగానో ప్రార్థన చేశారండి. మరి నేను వాళ్ళకి ఎంతగానో రుణపడి ఉంటానండి. మరి నా భర్త షాప్ పెట్టాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం. నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి.